నెల్లూరులోని అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో అత్యాధునిక టెక్నాలజీతో కూడిన కనెక్టెడ్ కేర్ సేవలు మంగళవారం నుండి ప్రారంభమయ్యాయి. వార్డు వెలుపల నుండి కూడా రోగి ఆరోగ్య పరిస్థితి, ఆరోగ్య క్షీణత, రోగి ఆరోగ్య స్థిరత్వాల గురించి తెలుసుకుని రోగి కోలుకునేందుకు ఈ కనెక్టెడ్ సేవలు అపోలో యాజమాన్యం ప్రారంభించింది.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి ఈ ఎన్హాన్స్డ్ కనెక్టెడ్ కేర్ అనేది ఈ టెక్నాలజీని మనం అపోలో తీసుకొచ్చింది. సో ఈ ఈ మన నెల్లూరు అపోలోతో కలిపి దేశవ్యాప్తంగా ఇప్పుడు ఇరవై అపోలో హాస్పిటల్స్లో దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు మనకు రాను రాను సైన్స్లో ముఖ్యమైనది ఏంటంటే పేషెంట్ సేఫ్టీ అనేది చాలా ముఖ్యమైన భాగం ఈరోజు. అంటే మనకి ఆ క్రిటికల్ మినిట్స్ ఏదైతే ఉన్నప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఈవెన్ హాస్పిటల్లో కూడా కొన్నిసార్లు ముఖ్యంగా మనం వార్డ్స్లో అంటే ఐసీయూలో ఒకటి వార్డ్స్లో ఉన్నప్పుడు కొన్నిసార్లు క్రిటికల్ ఈవెంట్స్ అనేవి జరుగుతాయి. అవి కొన్నిసార్లు ఎంత గొప్ప పెద్ద హాస్పిటల్ అయినా సరే కొన్నిసార్లు అలాంటివి మిస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అలాంటివి కూడా మిస్ అవ్వకుండా ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్, సడన్గా బీపీ డ్రాప్ కావడం పేషెంట్ వార్డులో ఉన్నప్పుడు, లేదంటే సడన్గా షుగర్ డ్రాప్ కావడం, లేకపోతే సడన్గా పేషెంట్కి ఏదైనా అరిథమియా లాంటివి రావడం, ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు, లేదా పల్స్లో ఏదైనా సడన్గా పల్స్ పడిపోవడం, ఇలాంటి వార్డ్స్లో ముఖ్యంగా రాత్రి పూట పేషెంట్ పడుకున్నప్పుడు రూమ్లో ఉన్నప్పుడు మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటివి మనం ఈ సిస్టమ్ ద్వారా ఇమీడియట్గా రికగ్నైజ్ చేయొచ్చు. అది మెయిన్ అడ్వాంటేజ్. సో అలాంటివి సో డెఫినెట్గా దీనివల్ల మనకి చాలా ప్రాణాలు కాపాడేదానికి అవకాశం ఉంటుంది. హాస్పిటల్లో వార్డులో ఉన్నప్పుడు కూడా ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుంది. అదే కాకుండా మనకి ఈ సిస్టమ్ని మనకి మొబైల్ అంటే ఇద్దరికి వాడచ్చు. అంటే హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఎవరైతే బెడ్ మీద పడుకున్న పేషెంట్కి వాడుకోవచ్చు, లేదంటే పేషెంట్ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మనం ఈ స్టిక్కర్ పెట్టి ఇంట్లో కూడా దాన్ని మనం ఇక్కడ మానిటర్ చేసుకోవచ్చు. ఉదాహరణకి నా పేషెంట్ని నేను కేవలం నా మొబైల్ ఫోన్ నుంచి పేషెంట్ బీపీ ఎట్లా ఉంది, పేషెంట్ వైటల్స్ ఎలా ఉంది అనేది కూడా నేను చూసుకోవచ్చు. అది మెయిన్ అడ్వాంటేజ్. ఇది ఇతరుల మీద అంటే వేరే స్టాఫ్ మీద, నర్సుల మీద డిపెండ్ కాకుండా నేను ఇంటి నుంచి కూడా నా పేషెంట్ ఎలా ఉందని చూసుకోవచ్చు.
ఈరోజు అపోలో హాస్పిటల్ నెల్లూరులో ఒక సు సుదినం. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడిన కనెక్టెడ్ కేర్ టెక్నాలజీతో కూడిన సదుపాయాన్ని ఈరోజు అపోలో హాస్పిటల్స్ నందు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎంతోమంది గుండె, ముఖ్యంగా గుండె జబ్బుల్లో పేషెంట్స్ ఐసీయూలో ఉంటారు. గుండె జబ్బులు చాలా ఫాస్ట్గా డిటీరియరేట్ అయిపోతాయి. చిన్న చిన్న తేడాలని ఎర్లీగా కనుక్కొని దాన్ని ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయడం వల్లనే గుండె జబ్బుల నుంచి మనం పేషెంట్స్ని బతికించడానికి వీలవుతుంది. అలా అని చెప్పి పేషెంట్ని ఎక్కువ రోజులు ఐసీయూలో పెట్టడం వల్ల ఎంతో మానసికంగా కానీ ఆర్థికంగా కానీ ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు ఈ టెక్నాలజీ ద్వారా మనము పేషెంట్ యొక్క వైటల్స్ అంటారు, అంటే హార్ట్ రేట్స్, బీపీలు లేదా రిథమ్ అంటే గుండె ఏ విధంగా కొట్టుకుంటుంది, ఇవన్నీ వార్డ్లోనే పెట్టి మానిటర్ ద్వారా మనం దాన్ని అసెస్ చేయొచ్చు. పేషెంట్ దీన్ని రెండు రకాలుగా ఉంటాయి, ఏ విధంగా ఉండేదన్నది డాక్టర్ గారు వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇవి ఇమీడియట్గా పేషెంట్కి ఏదన్నా గుండె కొట్టుకోవడంలో తేడా కానీ బీపీలో తేడా కానీ ఏదన్నా వచ్చినప్పుడు ఇమీడియట్గా నర్సింగ్ స్టేషన్లో అలారము, అలానే కమాండ్ సెంటర్, మెయిన్ కమాండ్ సెంటర్కి అలారం పోయి డాక్టర్కి ఒక సిగ్నల్ వస్తుంది. సో ఇమీడియట్గా మనం పేషెంట్ దగ్గరికి పోయి with in less than one మినిట్లో మనం దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అసలు ఏంది అని అసెస్ చేసి ట్రీట్మెంట్ చేయొచ్చు. దీన్ని చాలా విదేశాల్లోనూ చాలా ప్రదేశాల్లో దీన్ని ట్రయల్ రన్స్ చేశారు. దాదాపుగా ముప్పై నుంచి నలభై శాతము అంటే ఒకసారి ఐసీయూ నుంచి వార్డుకు పోయి మళ్ళీ వార్డులో సీరియస్ అయ్యి వెనక్కి వచ్చేది ముప్పై నుంచి నలభై శాతం వరకు మనం ఈ రీఅడ్మిషన్స్ని తగ్గించవచ్చు.
సో ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గుండె జబ్బులు ఏదైనా నాలుగు సెకండ్లోనే ప్రాణాలు తారుమారుపోయే ప్రమాదం ఉంటుంది. అలాంటిది ఇట్లా టెక్నాలజీ ద్వారా మనం ఎంతోమంది ప్రాణాలను కాపాడచ్చు. I'm really very very happy and grateful to our chairman sir Pratap C Reddy గారు అండ్ అపోలో హాస్పిటల్ యాజమాన్యం. ఇంత పెద్ద లేటెస్ట్ టెక్నాలజీని నెల్లూరులో అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ఒక వార్డు మొత్తం మనం ఇంట్రడ్యూస్ చేసి దీన్ని ఎంతోమంది జీవితాలని బాగుపడతాయని కోరుకుంటున్నాను.